To the truth. నేను పవన్. ఇక లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా జైలు పాలవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా ఇందులో సూత్రధారులు, పాత్రధారులు, ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులను ఇండోర్లో నిన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తర్వాత ట్రాన్సిట్ వారెంట్ కూడా ఇచ్చి అక్కడ కోర్టులో కూడా ప్రవేశపెట్టి ఆ తర్వాత విజయవాడకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు కూడా దీంట్లో మనం చూస్తే కనుక పదకొండు మంది వరకు కూడా దీంట్లో జైలు పాలైనటువంటి పరిస్థితి కనిపించింది. పదకొండుకు చేరాయి వీళ్ళతో పాటు అరెస్టులు. అయినా వారి సంఖ్య ఇంకా కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి అంటూ కూడా మాటలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే ఇప్పుడు పట్టుబడ్డటువంటి బాలాజీ కుమార్ కావచ్చు, అట్లాగే ఎద్దుల నవీన్, వీళ్ళిద్దరూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ముఖ్య అనుచరులు. సో వీళ్లను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ కాగానే, లేదంటే అంతకు ముందే ఏదో ఈ ఇష్యూ పెద్దదవబోతోంది, సో నా వరకు రాబోతోంది, సో ఈ సినిమాల్లో చూపించినట్టుగా ఈ డబ్బు తీసుకోండి, ఎక్కడికైనా విహారయాత్రకు వెళ్ళి ఈ మధ్య ఈ చుట్టుపక్కల కనిపించకండి అని చెప్పిన నేపథ్యంలో వీళ్ళిద్దరూ కూడా పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ మొత్తం రాష్ట్రం అంటే ఇతర రాష్ట్రాల్లో సంచరిస్తూ ఇంకా అట్నుంచి అటే విదేశాలకు పోయే ప్రయత్నాలు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా విదేశాలకు వెళ్లే ప్రయత్నం ఏ విధంగా కలకత్తా టు ఆయన చేశారో పూర్తిగా కొలంబో. సో ఎందుకంటే కొలంబో వేదికగా చాలా కీలక విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా ముందు ముందు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డ్రగ్స్కు కేంద్ర బిందువు అక్కడి నుంచే మొదలవుతుంది. అట్నుంచి అటు ఇంకా ఎటు పోదామనుకున్నారో వీళ్ళంతా తెలియదు. కానీ ఇట్లా ఈ ఇద్దరు మాత్రం ప్రస్తుతం ఈ విదేశాలు ఏదైతే ఇక్కడ దైవ దర్శనాలు చేస్తూ ఇతర రాష్ట్రాల్లో సంచరిస్తున్న నేపథ్యంలో వీళ్ళ దగ్గర డబ్బు అయిపోయింది. ఎవరు? ఈ బాలాజీ కుమార్, ఎద్దుల నవీన్, వీళ్ళిద్దరూ కూడా గతంలో పూర్తిగా ఈ ఏదైతే ఈ డబ్బు ఉందో లిక్కర్ స్కామ్లో కొల్లగొట్టినటువంటి డబ్బు దాదాపుగా పోలీసులు సిట్ అధికారులు చెప్తున్నది మూడు వేల ఐదు వందల కోట్లు ఏదైతే ఉందో అంతే చెప్తున్నారు. కానీ అంతకు మించి ఉంది, వేల కోట్ల రూపాయలు వీళ్ళు కొల్లగొట్టారు. సో అదంతా బయటకు వస్తుంది. ముఖ్యంగా ఈ ఎన్నికల సమయంలో హైదరాబాద్ నుంచి ఏపీకి ఈ తరలించడానికి వీళ్ళంతా దీంట్లో అంటే కొరియర్లుగా అక్కడి నుంచి డబ్బంతా ఇక్కడికి తీసుకురావడం, వివిధ ప్రాంతాల్లో అంటే చాలా నియోజకవర్గాల్లో, ముఖ్యంగా మనం చూస్తే కనుక చాలా నియోజకవర్గాల్లో తాడేపల్లి, ఒంగోలు, తిరుపతి, తర్వాత విజయవాడ, ఈ హైదరాబాద్ నుంచి తెచ్చిన డబ్బంతా ఈ ప్రాంతాల్లో వీళ్ళంతా డిస్ట్రిబ్యూట్ చేయడం అంటే ఎన్నికల్లో గెలవడానికి. అంటే జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు, డబ్బుతో ప్రజలను కొనాలి, ఎన్నికల్లో గెలవాలి, ఇదే ఎజెండాగా పెట్టుకున్నారు. అందుకే బట్టలు నొక్కినా ఏవో ఇచ్చినా అని చెప్పి హడావిడి చేశారు. ఈ నేపథ్యంలో ఈ లిక్కర్ అనేది మళ్ళీ అధికారంలోకి రావడానికి ఒక ఏదంటే ఒక డంప్ యార్డ్గా పెట్టుకున్నటువంటి డబ్బు ఉన్నటువంటి ఆ డబ్బును కొల్లగొట్టేటటువంటి ఒక దానిగా పెట్టుకున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో హైదరాబాద్ నుంచి పూర్తిగా, ఎందుకంటే డిస్టిలరీస్కి సంబంధించినటువంటి యజమానులు కావచ్చు, లేదంటే చాలామంది వ్యాపారస్తులు వీళ్ళకు టచ్లో ఉన్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్ కేంద్రంగానే ఇవన్నీ జరిగాయి. సో ఇక్కడ నుంచి డబ్బు తీసుకురావడం, ఎందుకంటే ఇక్కడ కూడా వాళ్లకు సంబంధించిన ఇక్కడ పార్టీ కూడా బీఆర్ఎస్ కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూల పార్టీ. సో ఆయనకు సంబంధించి కూడా ఇద్దరు ఇచ్చిపుచ్చుకోవడాలు ఇవన్నీ కూడా, ఎందుకంటే గతంలో మనం కేసీఆర్ కూడా చూసాం కదా, రిటర్న్ గిఫ్టులు ఇవన్నీ హడావిడి చేసి చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ను కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. సో ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరు ఒకటే, కేసీఆర్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి. నేపథ్యంలో ఇక్కడ ఎట్లాంటి ఇబ్బందులు లేవు. ఇక్కడ పోలీసులు కావచ్చు, ప్రభుత్వమే చెవిరెడ్డికి ఈ లిక్కరు మాఫియాకు సహకరిస్తున్న పరిస్థితి తెలంగాణలో అప్పుడు. సో ఈ నేపథ్యంలో ఇక్కడి నుంచి డబ్బు తీసుకెళ్లడం, వివిధ ప్రాంతాల్లో పంచిపెట్టడం ఇవన్నీ కూడా జరిగేవి. అది కూడా తుడాకు సంబంధించినటువంటి వెహికల్స్లో, ఎందుకంటే ఎవరికి అనుమానం రావద్దు కదా, ఎక్కడ పోలీసులు కూడా ఆపొద్దు ఈ నేపథ్యంలో. ఎందుకంటే తుడా చైర్మన్, అప్పటి చైర్మన్ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు. సో ఆయన ఆధ్వర్యంలో ఈ తుడా వెహికల్స్లో వీళ్ళంతా ఈ డబ్బును తీసుకొచ్చి ఈ పంచడం, మిగతా డబ్బు లేదంటే ముందుగా తాడేపల్లి ప్యాలెస్లో దీని ఒక డబ్బుకు కేంద్ర బిందువుగా దాన్ని పెట్టడం, అదంతా డంపు, మొత్తం తెచ్చినంత డబ్బంతా అక్కడ డంపు చేయడం. అంటే నిజంగా చెప్పాలంటే ఆ కోట బద్దలు, కోట ఆ గేట్లు బద్దలు కొడితే అసలు నిజంగా చెప్పాలంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు దొరుకుతాయో అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మద్యం కావచ్చు, ఖనిజ సంపదకు సంబంధించి కావచ్చు, అటవీ సంపద కావచ్చు, ప్రతి దాంట్లో విద్యా వ్యవస్థ, నాడు నేడు, ట్యాబులు, చిక్కీలు, వీటిలలో జరిగిన అవినీతి, చాలా కుంభకోణాలు. ఒక్కొక్క టేబుల్ స్కూళ్ళలో నాడు నేడు అంటూ రెండు వేల రూపాయల టేబుల్ ఉంటే మూడు వేల రూపాయలు ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్ల దగ్గర బెదిరించి సంతకాలు చేయించుకున్నారంట, మూడు వేల రూపాయలు అయిందని చెప్పేసి. అట్లా వాటిలో కొల్లగొట్టిన డబ్బు, అంత డబ్బు, అన్ని డబ్బులు కూడా తాడేపల్లి ప్యాలెస్ అక్కడి నుంచి పూర్తిగా డిస్ట్రిబ్యూట్ కావడం. సో ఇదంతా వీళ్ళు చేసినటువంటి పనిగా కనిపిస్తూ ఉంది. సో దీంట్లో కూడా ఇప్పటి వరకు మనం చూస్తే ఈ అంశంలో మాజీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత ధనుంజయ రెడ్డి, భారతీ సిమెంట్స్ కంపెనీ శాశ్వత డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప, చెవిరెడ్డితో పాటు వెంకటేష్ నాయుడు, సజ్జల శ్రీధర్ రెడ్డి, బూనేటి చాణక్య, దిలీప్ విజయవాడ జైలుకు వీళ్ళని పంపించారు. అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఆయన ఇంకా దొరకలేదు. ఆయనతో పాటు బాలాజీ కుమార్, ఎద్దుల నవీన్ వీళ్ళందరూ ముగ్గురు పరారయ్యారు. ప్రస్తుతం ఇద్దరు దొరికారు. ఆయన కోసం కూడా గాలిస్తున్నటువంటి పరిస్థితులు. అంటే దీంట్లో దొరికిన వాళ్ళందరూ కూడా ఎక్కడి వాళ్ళు? జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితులు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఇంకా ఏది అడిగినా కానీ వాళ్ళు చేసే పరిస్థితి. ఇంతకు మించి పైకి ఈ కేసును తీసుకెళ్ళనివ్వకుండా అంతా మేమే చేశాము అని చెప్పుకునేటటువంటి పరిస్థితులు వీళ్ళందరూ. అంటే ఇప్పటి వరకు దాదాపుగా చూస్తే ఒక మనం ఒకసారి చూస్తే కనుక దీంట్లో లిక్కర్ సొమ్ము ముప్పై కోట్లు సీజ్ అయింది. సో రాజ్ కసిరెడ్డి అదాన్ అకౌంట్లో పదహారు పాయింట్ పన్నెండు కోట్లు, గరికపాడు వద్ద పట్టుబడ్డ ఎనిమిది పాయింట్ మూడు ఏడు కోట్లు. ఈ గరికపాడు దగ్గర గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి గన్మెన్ డ్రైవర్లు కావచ్చు, హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్నారు లిక్కర్ సొమ్మును ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి, పంచడానికి. సో ఆ డబ్బును పట్టుకున్నారు. అప్పుడు మాది కాదు మాది కాదని చెప్పి ప్రయత్నం చేశారు. అదంతా లింకులు ఇప్పుడు బయటపడతా ఉన్నాయి. ఓవరాల్గా పూర్తిగా దీంట్లో మొత్తం అంటే చాలా కీలకమైనటువంటి ఆధారాలు అయితే సిట్ సేకరించింది. ఈ బంకర్ బంకర్ ఎక్కడుంది, ఈ డబ్బులు దాచిపెట్టిన బంకర్ ఎక్కడుంది అనే దానికి సంబంధించి కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది. ఎవరిని అడిగినా కానీ ఇప్పుడు పట్టుబడ్డ పదకొండు మందిని విచారించిన నేపథ్యంలో ఈ బంకర్ మొత్తం కూడా దీనికి సూత్రధారులు, పాత్రధారులు అంతా ఈ ప్యాలెస్కి సంబంధించినటువంటి వ్యక్తులే అని చాలా క్లియర్గా తెలిసినటువంటి పరిస్థితులు. నేడో రేపో ఈ ప్యాలెస్ కూడా నోటీసులు వెళ్లే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తా ఉన్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా కీలకమైనటువంటి వ్యక్తి ఇందులో. అక్కడి వరకు విషయం వస్తుందని ఎవరు అనుకోలేదు, జగన్మోహన్ రెడ్డి కూడా అనుకోలేదు. సో కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనుంజయ రెడ్డి వరకే ఆగిపోతుంది అనుకున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డిలో కొంచెం అయితే టెన్షన్ మొదలైంది. ఎందుకంటే చాలా అంశాల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారానే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఏ పని చేసినా కానీ చేసేవాళ్ళు. గతంలో టీటీడీకి సంబంధించిన సెట్ వేయించుకున్నారు, ఏది అప్పుడు ఉగాది సమయంలో. ఎందుకంటే వారి శ్రీమతి, జగన్మోహన్ రెడ్డి గారి శ్రీమతి తిరుపతికి రారు కాబట్టి ఇంటి దగ్గరే సెట్ వేయించుకొని అక్కడే హడావిడి చేశారు. ఆ సెట్ వేయించింది కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. పూర్తిగా ఏ చెయ్యాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎక్కడ డబ్బు ఖర్చు పెట్టాలన్నా, ఏం చేయాలన్నా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ తర్వాత బయటకు అంటే వయా మధ్యలో ఆయన ఉన్నారు. చాలా కీలకమైనటువంటి విషయాలు కూడా ఆయన బయట పెట్టే అవకాశాలు ఉన్నాయనే చర్చ. ఆయన మాత్రం అన్ని తన మీదే వేసుకుంటున్నటువంటి పరిస్థితులు, ఎక్కడా జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళనివ్వట్లేదు. మరి భయమా, భక్తా ఏందో తెలియదు. ఎందుకంటే గతంలో విజయసాయి రెడ్డి కూడా దీంట్లో పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి పాత్ర లేదు, ఇక్కడి వరకే రాజకసిరెడ్డి అన్నారు. ఆ తర్వాత చెవిరెడ్డి తర్వాత వీళ్ళందరూ కూడా బయటకు వస్తున్న పరిస్థితులు. మరి అప్పుడు విజయసాయి రెడ్డి కూడా నిజంగా చెప్పాలంటే భయమా భక్తా తెలియదు, లేదంటే వాళ్లకు కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా గొడ్డలే కనిపిస్తా ఉందంట. సో ఏంటో తెలియదు. ఇంకా చాలా కీలకమైనటువంటి విషయాలు బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో సిట్ మాత్రం చాలా క్లియర్గా, చాలా స్ట్రిక్ట్గా దీనికి సంబంధించి దర్యాప్తు చేస్తూ ఉంది. అయినప్పటికీ వీళ్ళందరూ దర్యాప్తు అధికారులను ఏదైతే ఇబ్బంది పెట్టే విధంగా మళ్ళీ వస్తే మీ అంతు చూస్తాం, మళ్ళీ వస్తే మిమ్మల్ని వేటాడుతాం, వెంటాడుతాం, తొక్కేస్తాం, నరికేస్తాం, రపా రపా అంటూ కూడా ఈ మాటలన్నీ దాని గురించే, ఆ భయంతోనే మాట్లాడుతున్నవే జగన్మోహన్ రెడ్డి. సో ఓవరాల్గా ఈ అంశానికి సంబంధించి మనం చర్చలోకి వెళ్దాం. చర్చలో పాల్గొంటున్నారు T D P party leader S P Saheb గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి. అట్లాగే రాజకీయ విశ్లేషకులు కుండబద్దల గౌతమ్ గారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. గౌతమ్ గారు నమస్కారం సార్.
నమస్కారం అండి పవన్ గారు.
ఇప్పుడు ఇద్దరు కీలకమైనటువంటి